శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. దేవాలయానికి ఎలాంటి వస్తువులు దానమిస్తే ఎలాంటి సత్ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సహజంగా జాతక దోషాల తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి మనం రకరకాల వస్తువులు దానమిస్తూ ఉంటాం. బ్రాహ్మణులకి, పండితులకి నదీ తీరంలో, ఆలయ ప్రాంగణంలో, రావి చెట్టు దగ్గర, ఇంట్లో దానాలు ఇచ్చుకుంటూ ఉంటాం. అయితే దేవాలయానికి కొన్ని వస్తువులు దానమిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. ఎప్పుడైనా మన ధనంతో గంట చేయించి దేవాలయానికి గంట దానమిస్తే అద్భుతమైన కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. మీరు ఏ రంగంలో ఉన్నా ఆ రంగంలో నెంబర్ వన్ ఉండాలంటే, వృత్తిలో నెంబర్ వన్ ఉండాలంటే దేవాలయానికి మీ డబ్బులతో గంట చేయించి గంట దానం ఇవ్వండి. ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రాక్షసాం కురు ఘంటారావం తత్ర దేవతాహ్వాన లాంఛనం అంటుంది శాస్త్రం. రాక్షస శక్తులు తరిమి కొట్టడానికి, దేవతలను ఆహ్వానించడానికి గంట విశేషంగా పనిచేస్తుంది. అలాంటి గంటను దేవాలయానికి దానం ఇస్తే మీకు అద్భుతమైన కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. మీ కెరీర్లో బ్రహ్మాండంగా సక్సెస్ అవుతారు. అలాగే దేవాలయానికి జెండా దానం ఇస్తే అన్ని పాపాల నుంచి విముక్తి కలుగుతుంది. ఏ దేవాలయంలో అయినా సరే ఆ భగవంతుడికి సంబంధించిన రూపుని ఒక జెండా మీద లిఖించి ఆ జెండా దేవాలయానికి దానం ఇవ్వండి. దానివల్ల సమస్త పాపాలు తొలగిపోతాయి. కాషాయం రంగు జెండా దేవాలయానికి దానం ఇవ్వటం ద్వారా సకల శుభాలు కలుగుతాయి. అలాగే దేవాలయానికి శంఖం దానం ఇస్తే విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటిది దక్షిణావృత శంఖం. దేవాలయంలో పూజల నిమిత్తమై దక్షిణావృత శంఖాన్ని దేవాలయానికి మీరు దానం ఇస్తే విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అలాగే ఎప్పుడైనా దేవాలయాల్లో ఉత్సవాలు జరుగుతున్నప్పుడు అక్కడ మీ ధనంతో పందిళ్ళు వేయించండి. శ్రీరామనవమి ఉత్సవాలు, మహాశివరాత్రి ఉత్సవాలు, హనుమత్ జయంతి ఉత్సవాలు, కార్తీక మాసం ఉత్సవాలు, దసరా ఉత్సవాలు, వినాయక చవితి ఉత్సవాలు, ఎప్పుడైనా సరే దేవాలయంలో ఉత్సవాలు జరుగుతున్నప్పుడు భక్తుల కోసం మీ ధనంతో పందిర్లు దేవాలయ ప్రాంగణంలో వేయించండి. అలా పందిర్లు మీ ధనంతో దేవాలయ ప్రాంగణంలో వేయిస్తే ధర్మ మార్గంలో మీ కోరికలన్నీ నెరవేరుతాయి, మీ పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే దేవాలయానికి మీ ధనంతో అద్దం దానమిస్తే మంచి రూపం కలుగుతుంది, సౌందర్యం పెరుగుతుంది, మంచి అందగాళ్ళైనటువంటి పిల్లలు పుడతారు. కాబట్టి మీ సౌందర్యం పెరగాలంటే, అందగాళ్ళైనటువంటి పిల్లలు పుట్టాలంటే మీ ధనంతో దేవాలయానికి అద్దం చేయించి అద్దం దానం ఇవ్వండి. అద్దం దానం ఇస్తే దేవాలయానికి సౌందర్యం ఇనుమడిస్తుంది. అలాగే బంగారం కానీ వెండి కానీ దేవాలయానికి ఎంతో కొంత దానం ఇస్తే అనంతమైనటువంటి పుణ్యప్రాప్తి కలుగుతుంది.
అలాగే దేవాలయంలో పదార్థాలు వండటానికి కొన్ని గిన్నెలు ఉపయోగిస్తూ ఉంటారు, చిన్న చిన్న పాత్రలు ఉపయోగిస్తూ ఉంటారు. దేవాలయంలో వంట చేయటానికి కానీ, నైవేద్యాలు అందరికీ ఇవ్వటానికి కానీ ఉపయోగించే పాత్రలు మీ ధనంతో చేయించి దేవాలయానికి దానం ఇవ్వండి. దేవాలయంలో ప్రసాద వితరణ నిమిత్తమై, నైవేద్యాల నిమిత్తమై, వంట నిమిత్తమై మీరు దేవాలయానికి మీ ధనంతో చిన్న పాత్రలు దానమిస్తే పెద్ద పెద్ద హోమాలు చేసిన ఫలితం కలుగుతుంది. యజ్ఞాలు, యాగాలు, హోమాలు చేసిన అద్భుత ఫలితం కలగాలంటే దేవాలయానికి మీ ధనంతో చిన్న పాత్రలు దానం ఇవ్వండి. అలాగే ఎప్పుడైనా దేవాలయానికి మీ ధనంతో సున్నం వేయించటం, గుడికి రంగులు వేయించటం, గుడి ముందు ముగ్గులు వేయటం ఇలాంటివన్నీ చేస్తే భగవంతుడి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి మీ పాపాలన్నీ తొలగిపోతే మనోభీష్టాలు సులభంగా నెరవేరుతాయి. ఇలా దేవాలయానికి ప్రత్యేకమైన వస్తువులు దానం ఇవ్వండి. భగవంతుడి సంపూర్ణమైన అనుగ్రహం వల్ల సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అద్భుతమైనటువంటి పరిష్కార మార్గాలు అందించే ఛానల్ Machiraju Bhakti Channel. అయితే Machiraju Bhakti ఛానల్లో వచ్చేటటువంటి వీడియోస్ కొన్ని ప్రత్యేకమైన ఛానల్స్లో వేసుకుంటున్నారు. ఇన్స్టాగ్రామ్లో Machiraju Bhakti ఛానల్ని ఉపయోగించుకుంటున్నారు. ఇన్స్టాగ్రామ్లో రకరకాల ఫోన్ నెంబర్లు ఇచ్చి జాతకం చెప్పబడును అని చెప్పి అనేక రకాలైనటువంటి మోసాలు కూడా చేస్తున్నారు. కాబట్టి Machiraju Bhakti channel official phone number nine three double nine double nine zero double six zero. మరొక్కసారి నెంబర్ చెప్తున్నాను, Machiraju Bhakti official phone number nine three double nine double nine zero double six zero. ఈ నెంబర్ కాకుండా ఇతర నెంబర్స్ ఏవైనా సరే వీడియోల మీద ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, యూట్యూబ్లో కానీ ఉన్నట్లయితే ఆ నెంబర్స్ నమ్మకండి. ఆ నెంబర్స్ పేరుతో ఆ డీపీ పెట్టుకుని అనేక మందిని పూజల పేరుతో, జపాల పేరుతో మోసం చేయటం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఎక్కడైనా ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఏ వీడియో వేసుకున్నా సరే ఆ వీడియో మీద ఏ నెంబర్ వచ్చినా సరే ఆ నెంబర్తో మాకు ఎటువంటి సంబంధము ఉండదు. ఆ నెంబర్కి సంబంధించి మేము ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించటం లేదు. కేవలం nine three double nine double nine zero double six zero ఈ నెంబర్కి సంబంధించి మాత్రమే మీరు అపాయింట్మెంట్ తీసుకోవాలంటే తీసుకోవచ్చు, వ్యక్తిగత జాతకం చెప్పించుకోవచ్చు. కాబట్టి ఇలా ఫేక్ నెంబర్స్ వేసి పూజల పేరుతో, జపాల పేరుతో చేసే మోసాలను ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. Machiraju Bhakti Channel చూడండి. ఈ ఛానల్ వీడియోస్ ద్వారా మీకున్న సమస్యలు తొలగింపజేసుకోండి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.